అనే విషయాన్ని ధ్యానించుకుందాం. వృద్ధి చెందవలసిన సంఘం, ఆత్మీయతలో మనం ఎదగవలసినటువంటి మనం దినదినం ఎందుకు దిగజారిపోతున్నాం? వృద్ధి కలగట్లేదు ఆత్మీయంగా. ఎందువలన మనం ఎదగలేకపోతున్నాము? లేకపోతే ఆత్మీయంగా ఎదగలేకపోతున్నాం, అన్ని విషయాలలో దిగజారి డౌన్ ఫాల్. కారణాలు ఏంటో కొన్ని విషయాలు వాక్యానుసారంగా కొన్ని ధ్యానించుకుని మనం ముగించుకుందాం. చిన్న పల్లవి పాడిన తర్వాత ఆరాధన వాక్యం నుంచి కొద్ది మాటలు ఆరాధన గీత పాడుకున్నారు. దేవుని వాక్య భాగం ధ్యానించుకుందాం. అందరు లేచి నిల్చుందాం. స్తుతించెదను నా ప్రభుడవని, కీర్తించెదను నా విభుడవని, కోటి కంఠాలతో కోట్లాది స్తోత్రాలతో మ్రోగుతాళాలతో గంభీర ధ్వానాలతో. అందరు పాడదాం. స్తుతించెదను నా ప్రభుడవని, కీర్తించెదను నా విభుడవని, కోటి కంఠాలతో కోట్లాది స్తోత్రాలతో మ్రోగు తాళాలతో గంభీర గానాలతో స్తుతించెదను నా ప్రభుడవని. మోషేకు తోడుండినావు, ఐగుప్తు వణికించినావు, యెహోషువను బలపరచినావు, సూర్యచంద్రుల నాపినావు. మరల పడదామందరూ. మోషేకు తోడుండినావు, ఐగుప్తు వణికించినావు, యెహోషువను బలపరచినావు, సూర్యచంద్రుల నాపినావు. నీ బాహుబలమే బహుధైర్యమిచ్చెను, నీ గొప్ప కార్యములే నన్ను నీలో నిలిపెను. నీ బాహుబలమే బహుధైర్యమిచ్చెను, నీ గొప్ప కార్యములే, నీ గొప్ప కార్యములే నన్ను నీలో నిలిపెను. నీతి సూర్యుడా నా యేసయ్యా, తేజోమయుడా నా యేసయ్యా, నీతి సూర్యుడా నా యేసయ్యా, తేజోమయుడా నా యేసయ్యా, స్తుతించెదను నా ప్రభుడవని, కీర్తించెదను నా విభుడవని. కోటి కంఠాలతో కోట్లాది స్తోత్రాలతో మ్రోగు తాళాలతో గంభీర ద్వారాలతో, కోటి కంఠాలతో కోట్లాది స్తోత్రాలతో మ్రోగు తాళాలతో గంభీర ద్వారాలతో స్తుతించెదను నా ప్రభుడవని, అబ్రాహాముకు తోడుండినావు, వాగ్దాన దేశమిచ్చినావు, ఇస్సాకును బలపరచినావు, వాగ్దానం నెరవేర్చినావు. అబ్రాహాముకు తోడుండినావు, వాగ్దాన దేశమిచ్చినావు, ఇస్సాకును బలపరచినావు, వాగ్దానం నెరవేర్చినావు. నీ బాహుబలమే బహుధైర్యమిచ్చెను, నీ గొప్ప కార్యములే నన్ను నీలో నిలిపెను. నీ బాహుబలమే బహుధైర్యమిచ్చెను, నీ గొప్ప కార్యములే నన్ను నీలో నిలిపెను. నీతి సూర్యుడా నా యేసయ్యా, తేజోమయుడా నా యేసయ్యా, నీతి సూర్యుడా నా తేజోమయుడా నా యేసయ్యా, స్తుతించెదను నా ప్రభుడవని, కీర్తించెదను నా విభుడవని, కోటి కంఠాలతో కోట్లాది గంభీర ధ్వానాలతో స్తుతించెదను నా ప్రభుడవని, కీర్తించెదను నా విభుడవని, కోటి కంఠాలతో కోట్లాది స్తోత్రాలతో మ్రోగు తాళాలతో గంభీర ధ్వానాలతో కోటి కంఠాలతో కోట్లాది స్తోత్రాలతో మ్రోగు తాళాలతో గంభీర ధ్వానాలతో గంభీర ధ్వానాలతో గంభీర ధ్వానాలతో స్తుతించెదను నా ప్రభుడవని, కోటి కంఠాలతో.
కోట్లాది స్తోత్రాలతో మ్రోగు తాళాలతో, గంభీర ధ్వానాలతో, గంభీర ధ్వానాలతో, మ్రోగు తాళాలతో, గంభీర ధ్వానాలతో, గంభీర ధ్వానాలతో, గంభీర ధ్వానాలతో, గంభీర ధ్వానాలతో, గంభీర ధ్వానాలతో, మ్రోగు తాళాలతో, గంభీర ధ్వానాలతో స్తుతించెదను నా ప్రభుడవని. కీర్తించెదను నా విభుడవని. కోటి కంఠాలతో, కోట్లాది స్తోత్రాలతో, మ్రోగు తాళాలతో, గంభీర ధ్వానాలతో స్తుతించెదను. పరిశుద్ధుడైన తండ్రి, నువ్వు తోడుండి చాలు. మోషేకి తోడుండి నా ప్రభు ఐగుప్తు దేశాన్ని వణికించు. యెహోషువకు తోడుండి నాయన సూర్య చంద్రులను ఆపిన గొప్ప దేవుడు. దేవా, నీ బాహుబలమే మా జీవితానికి బహు ధైర్యం ఇస్తుందయ్యా. నీవు చేస్తున్న, మేము చేసినటువంటి అద్భుత కార్యాలు, ఇప్పుడు చేస్తున్నటువంటి ఆశ్చర్య కార్యాలను బట్టి నీ గొప్ప కార్యములు మాలో, నీలో మమ్మల్ని నిలబెడుతున్నాయి. నీతి సూర్యుడా నీకు వందనాలు, తేజోమయుడా నీకు స్తోత్రం, స్తోత్రమయ్యా. కోటి కంఠాలతో నిన్ను స్తుతించినట్లుగా కోట్లాది స్తోత్రాలతో, మ్రోగు తాళాలతో, గంభీర ధ్వానాలతో నిన్ను కీర్తించినట్లుగా, స్తుతించినట్లుగా, కీర్తించినట్లుగా మాకు శక్తిని బలాన్ని దయచేయి. నీకే వందనాలు నాయన. ఈ ఆరాధన సన్నిధి మాకు తోడుగా నుంచి జరిగిస్తున్నందుకై స్తుతులు అర్పిస్తున్నా. నీకే మహిమ కలుగును గాక, నీకే ఘనత ప్రభావములు కలుగును గాక. గంభీర ధ్వానాలతో నిన్ను స్తుతించడానికి సహాయం చేయి నాయన, మాకు తోడుగా ఉండు. నువ్వు లేకపోతే మా బ్రతుకు శూన్యం. కృప దయచేయి, మాకు తోడుగా రండి నాయన.
తోడుగా ఉండండి అయ్యా, మాకు సహాయం చేయండి, బలపరచండి. సంఘమును దిగజారిపోకుండా ఎదగడానికి గొప్ప కృప దయచేయండి అయ్యా. సహాయం చేయండి, ఆత్మతో నింపండి. ఎంప్టీ వెసల్స్ వల్లే వచ్చాం, ఏమీ లేని పాత్రలాగా ఉన్నాం, విలువ లేదు నాయనా మా జీవితాలకు. నిండైన పాత్రగా చేయి, అర్హమైన పాత్రగా చేయి, యోగ్యమైన పాత్రగా చేయి. Fill presence in the name. Fill Lord Spirit. Fill Lord with your living water. Fill with your living water. నాయన కనికరించు చాలును నీ కృప ఇంతవరకు ఈ దినాన కాపాడి ఈ దినాన నడిపించినందుకై, నీ సన్నిధిని అనుభవించడానికి నడిపించావు, నీ ఆత్మను అనుభవించడానికి నోటి బోరగా వాడబడ్డానికి సహాయం చేస్తున్నావు తండ్రి, స్తోత్రం. నీ సన్నిధి మేలులు అనుభవించడానికి సహాయం చేశావు. పరిచర్య కూడా ద్వారం తెరుస్తున్నందుకై స్తోత్రాలు నాయనా. నీ దీనదాసుని క్షమించయ్యా, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు, ఆ పొదలు తప్పించే సమర్థుడు నాయన, సహాయం చేయి. ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను, ఇన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. అందరూ కలిసి పాడుదాం, అందరూ కలిసి పాడుదాం. నీ ఉంటే నా
చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపతో మాకేదియు కాదిల సమానములో. నీకు ఇలలో ఏదియు, అందరూ పాడుదాం, లేదు అసాధ్యము. బిగ్గరగా. నీదు కృపతో మాకేదియు
కాదిల సమానము.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ వెంటే నేను
ఉంటానేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే ఉంటా యేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే ఉంటా యేసయ్యా, నీ వెంటే ఉంటా యేసయ్యా, నీ వెంటే
నేను ఉంటా యేసయ్యా, నేను ఉంటా యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా.
నీ వెంటే నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా,
నీ మాట చాలయ్యా,
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నా చాలు యేసయ్యా, నీ వెంటే
నేను ఉంటా యేసయ్యా,
నీ వెంటే
నాకు చాలు యేసయ్యా,
నీ వెంటనే ఉంటా యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటా యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా యేసయ్యా,
ఉంటా యేసయ్యా. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియు కాదిలా అసాధ్యము. నీ మాట చాలయ్యా యేసయ్యా, నీవు నాతో మాట్లాడు, ఒక మాట నీవు మాట్లాడు, నీ చూపు చాలయ్యా, నువ్వు చూడండి నాయనా నా వైపు, నీ తోడు చాలయ్యా, నా తోడుగా ఉండండి అయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే చాలయ్యా మా జీవితానికి. నువ్వు లేకపోతే ఎన్ని ఉన్నా అన్ని శూన్యమే. మా తోడుగా రండి, నీడగా రండి తండ్రి, మా వైపు చూడండి నాయనా, మాట్లాడండి ప్రభువా. నీ మాట మా జీవాన్ని ఇస్తుంది, మాకు జీవాన్ని, మా సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది, మా మనసులో మా బ్రతుకులు మార్చివేస్తుంది. నన్ను మాట్లాడు, నా వైపు చూడండి, తాకండి నాయన, ముట్టుకోండి అయ్యా, రాతి గుండెతో మాట్లాడండి, జీవనదులు ఇస్తుంది. మేమైతే మారలేకపోతున్నాం, వినలేకపోతున్నాం. సహాయం చేయండి ఆయన, మా ఆరాధన అంగీకరించి ఆత్మతో నింపండి అయ్యా. రాతి బండలను మార్చండి, మమ్మలను మార్చండి, మా మాటలు, మా చూపులు, మా క్రియలను మార్చండి ప్రభువా. భయభక్తులు కలిగి విశ్వాసములను అడుగు వేయటానికి సహాయం చేయండి, సిద్ధపడడానికి సహాయం చేయండి. నీకే వందనాలు అర్పిస్తున్నాను. ఈ స్తుతి ఆరాధన మా ప్రభువును రక్షకుడును జీవాధిపతి అయిన యేసయ్య ఘననామమున స్తుతించి ఆరాధించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ చెబుదాం బిగ్గరగా, చేతులెత్తి ఆమేన్, బిగ్గరగా ఆమేన్, హల్లెలూయా.
దయచేసి అందరూ మౌనంగా కూర్చున్నారు. చాలు అయ్యా, ఈ స్తుతి ఆరాధనలో మా తోడుగా ఇంతవరకు నడిపించినందుకు స్తోత్రం. తోడుగా ఉన్నందుకు వందనాలయ్యా. వాక్యం ద్వారా మాతో మాట్లాడి యేసయ్యా ఆలోచించి నడిపించి మహిమ పొందమని యేసయ్యా ఘననామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. చెప్తూ వందనాలు. ఆమేన్. దేవుని పిల్లలు ఆత్మీయంగా ఎదగవలసిన బిడ్డలు. ఆరాధన ఆపి మళ్ళీ వాక్యం స్టార్ట్. ఎదగవలసిన వారు దినదినము దిగజారిపోతుంది సగం.